Hello everyone! ఈరోజు నేను మీకు ఒక పికిల్ రెసిపీ చూపించాలనుకుంటున్నాను. అదే ఉసిరికాయ పికిల్. మామూలుగా మనకిప్పుడు కార్తీక మాసంలో ఈజీగా దొరుకుతుంటాయి కదా ఉసిరికాయలు. సో, ఈ టైంలోనే చాలామంది పికిల్స్ పెడుతూ ఉంటారు. సో, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను చూపించాను కదా! హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి తీసుకున్నాను. ఉప్పు, కారం, నిమ్మకాయ రసం తీసుకున్నాను. ఒక ప్యాన్‌లో మనము ఆవాలు, మెంతులు ఇలా నేను చూపించాను చూడండి. హాఫ్ కేజీకి ఇది కొలత అన్నమాట. ఇలా మనం వేయించి పెట్టేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని ఆవాలు, మెంతులు మనము గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకోవాలి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనము మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఉసిరికాయలు మంచిగా వాష్ చేసేసుకొని, మంచిగా తుడిచేసుకొని డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. హాఫ్ గిన్నె వాటర్ తీసుకున్న తర్వాత పైన ఇలా జల్లెడలాగా పెట్టేసుకొని దాంట్లో మనం ఉసిరికాయలు మనం వాష్ చేసి పెట్టేసుకున్నాం కదా మంచిగా, వాటిని మనం పెట్టేసి ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా నేను తీసుకున్న వెల్లుల్లిని గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మనం మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి ఉడికాయా లేదా అని. 100% ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 60% ఉడికితే సరిపోతుంది. తర్వాత మనం వాటిని ఏంటి అంటే ఇలా కట్ చేసుకుంటాము. చల్లారినాక కట్ చేసుకున్న తర్వాత వాటిని మనం మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి మనకి 100% ఉడకాల్సిన అవసరం లేదు. సో, ఏంటి అంటే కొంచెం కచ్చా పచ్చగా తగులుతూ ఉంటేనే బావుంటుంది. సో, అంత మెత్తగా ఉంటే బావుండదు టేస్ట్. ఇంకా దీన్ని ఇప్పుడు నేనేంటి అంటే ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తాలింపు వేసుకోవాలి. మనకేంటి అంటే ముక్కలు కట్ చేసి అవి చల్లారే లోపు మనం ఈ ప్రాసెస్ చేసేసుకోవాలన్నమాట. ఉడికి అవి చల్లారి కట్ చేసుకునే లోపు. ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత నేను గ్రైండ్ చేసిన కదా ఆ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి మనము. ఇది ఏంటి అంటే మనము 1 ఇయర్ లాగా అని కాకుండా ఒక 2 మంత్స్ ఈజీగా అయిపోతుంది. 1 మంత్‌లో ఈజీగా అయిపోతుంది. ఇది ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్. అన్నన్ని డేస్ మనము ఉంచను కూడా ఉంచం దీన్ని. సో, దీంట్లో కరివేపాకు వేసుకున్నా కూడా ఏం కాదనమాట. సో, అల్లం ఏంటి అంటే వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం పచ్చి వాసన పోయే వరకు మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో మనం తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు అరోమా అనేది స్టార్ట్ అయిపోతుంది. వెల్లుల్లి అనేది ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా స్మెల్ అనేది. సో, ఇలా ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనము కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఉసిరికాయలు, లోపల గింజలు తీసేసేయాలి. తీసేసి పైనయి కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకునేవన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా ముక్క, కొంచెం గట్టి పడే వరకు వీటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిని మనం చల్లార్చుకోవాలన్నమాట. చల్లార్చుకున్న తర్వాత దీంట్లో మనము పసుపు, మనము నిమ్మరసము, ఉప్పు తీసి పెట్టేసుకున్నాం కదా! అవి వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇవి చల్లారే లోపు మనం ఒక బౌల్ తీసుకుందాం, మిక్సింగ్ బౌల్. మిక్సింగ్ బౌల్‌లో నేను చూపించినలాగా ఒక గ్లాసు కారము, అలాగే 3/4 గ్లాసు ఉప్పు వేసాననమాట. ఉప్పు వేసిన తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదా! ఆవాలు, మెంతుల పౌడర్, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ పౌడర్ కూడా వేసుకొని దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలనమాట. మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో నిమ్మరసం వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ నిమ్మకాయలు 3-4 తీసుకున్నాననమాట. అలా మనము తీసుకున్నది మొత్తం మనం స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా! దాన్నైతే ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. పులుపు అనేది ఎక్కువనే ఉంటేనే బావుంటుందనమాట. పాడైపోకుండా ఉంటుంది. పులుపైనా, మనము ఉప్పైనా మనకి మెయిన్‌గా పికిల్స్‌లో మెయిన్ కదా! సో, మంచిగానే పడుతుందనమాట. 3-4 నిమ్మకాయలు మీడియం సైజ్‌వి వేసుకున్నాను నేను. ఇలా మొత్తం మనం నిమ్మరసం వేసిన తర్వాత దీన్ని మొత్తం మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈక్వల్‌గా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా! మా సారీ, మనము పోపు చేసేసి పెట్టేసుకున్నాం కదా! ఉసిరికాయ ముక్కలు. ఆ ఉసిరికాయ ముక్కలు చల్లారిన తర్వాత దీంట్లో వేసేసి మొత్తం మిక్స్ చేసేసేయాలనమాట మనము. మొత్తం దీంట్లోనే ఆయిల్ ఉంది కదా! దీంట్లోనే వెల్లుల్లి, ఆయిల్, పోపు పీసెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలనమాట. దీన్ని పైకి, కిందికి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక్క దగ్గరకి అనేసుకోవాలనమాట. ఒక్క దగ్గరకి అనేసుకొని ఇది ఏంటి అంటే మనము ఎయిర్ టైట్ లిడ్ ఉంటుంది కదా! అట్లాంటి బాక్స్‌లోనే మనం మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ లిడ్ పెట్టేసుకున్నాననమాట నేను ఇది. ఇది ఎయిర్ టైట్ బాక్స్. దీనికి నేను లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసేస్తాను. 2 డేస్ తర్వాత చూడండి అసలు ఎంత బావుందంటే ఆయిల్ అంతా పైకొచ్చేసి యమ్మీ యమ్మీ ఉంది. సో, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.